Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా ఆలూ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇలా కడిగేసుకోవాలండి ఫస్ట్ ఆలూను. ఇలా కడిగేసిన తర్వాత ఆరబెట్టండి. నీట్గా కడిగేసుకుని ఒక 2-3 టైమ్స్ అలా ఆరబెట్టండి. ఇలా కట్ చేసుకోండి. ఇందాక ఆరబెట్టినాను కదా, అలా ఆరబెట్టకపోతే ఇలా కట్ చేసేటప్పుడు తడి పడుతుందండి. సో మనకు వెట్గా రాదండి ఆ ఫ్రై అనేది. సో బాగా ఆరాక కట్ చేసుకుని విత్ పీల్తో కట్ చేశానండి. సో టేస్ట్గా ఉంటుంది. చాలామంది పీల్ తీసేస్తారు, మేమైతే ఇలానే రెడీ చేసుకుంటామండి, చాలా బాగుంటుంది. సో మనం కడిగేసేటప్పుడు నీట్గా కడిగేసుకుంటే ఆ ఫీలింగ్ అనేది ఉండదండి. సో ఇలా కట్ చేశాక ఆయిల్ పెట్టి ఇలా కట్ చేసిన ఆలూని మొత్తం వేసేయండి. ఏమొద్దు అండి, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఏమొద్దు, ఇలా ఆయిల్ డైరెక్ట్ వేసేయండి. సింపుల్గా అని చెప్పాను కదా, సో ఇది సింపుల్గానే రెడీ చేద్దాం. సో ఇలా వేసాక కొద్దిసేపు మగ్గ ఉప్పు పసుపు యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా కలియబెట్టండి. కలబెట్టాక సగం మగ్గిందండి ఉప్పు పసుపుతో. ఇలా సగం మగ్గాక కారం పొడి యాడ్ చేయండి. ఇలా కారం పొడి బాగా కలిసిందా కలబెట్టి చూడండి, ఒక 50% అయిందండి. సో అలా మగ్గుతుంది, ఆయిల్ బయటకు వస్తుంది. సో ఆ టైంలో మనం ధనియాల పొడి, చెక్క లవంగం పొడి యాడ్ చేయండి. సో అలా కలబెట్టండి. సో మూత పెట్టొద్దండి, మూత పెడితే మెత్తగా అవుతుందండి. మూత పెట్టకుండా ఫ్రై చేయండి. సో అయిపోయిందండి ఆల్మోస్ట్. సో ఎంత సింపుల్గా రెడీ అయిందో చూడండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే please subscribe channel, like the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే.